ఏట్రా మా చూపు మీద ఉన్నావు, ఏదో చెప్పాలన్నావు, ఏటి కథ?
ఉజ్జు కలిసిందిరా.
వారిని ఏమంది?
ఏమంటది, నువ్వెవడో నాకు తెలియదని మర్యాదగా ముఖమే చెప్పింది.
ఓ, మన టెన్త్ ఉండిపోయి ఆరేడేళ్ళు అవుతుంది కదరా, మర్చిపోయి ఉంటుందిలే.
మరి నేను గుర్తుపట్టాను కదరా.
ఒరే, అడుక్కునేవాడికి పది రూపాయలు వాడి ఫేస్ గుర్తుండదు, కానీ పది రూపాయలు వేసినోడికి అడుక్కునేవాడి ఫేస్ గుర్తుంటదిరా.
పోలీస్ చాలా సండాలంగా ఉంది కానీ ప్రొసీడ్ అయిపోమంటావా?
అయిపోహే, నాలుగు సార్లు కలిస్తే తనే గుర్తుపడుతుంది.
మరీ ఎక్కువ ఆశపడుతున్నానంటావా?
నీ ఆటకి స్పిరిట్, ఆటోకి డీజిల్ లాగా మన బతుకు నడిపేది ఆశే కదరా.
బా గేర్లరా దీని అమ్మ డైలాగ్ అసలా కేక్ అంతే.
Yeah, I'm done with editing part. Sure, bye.
Ujju
Hi అమ్మా.
హాయ్, తీసుకో. అరే ఎవరే ఇతను?
ఇతని గురించి చెప్పాలంటే సినిమా స్టోరీ అంతా కథ చెప్పాలమ్మా.
సినిమాలు సీరియల్స్ అక్కర్లేదు కానీ ఒక చిన్న ట్రైలర్ వేచాలు.
Just watch it.
Okay.
Tenth రిజల్ట్స్లో number కనిపించకపోతే ఏ రాక్ బ్యాండ్లోనో ఉంటాడనుకున్నాను. చివరికి ఇలా ఆటో నడుపుతూ కనిపించాడు.
ఆటో స్టాండ్లో కాదు, పెళ్లి బ్యాండ్లో ఉన్నాడు చూడు.
భలే పోల్చావమ్మా.
రే ఆపనాల్ని
పాట ఆపేసాడు బా.
ముఠా మేస్త్రి పాటేసుకో.
మండపంలో కదా బా మేస్త్రి పాట వేసేదే.
బాస్ పాటకి ప్లేస్ ఏట్రా, అర్థం చేసుకో.
ఆ, ఓకే.
అరే ముఠా మేస్త్రి పాటేసుకో.
హలో,
చాలాసేపు నుంచి కరెంట్ లేదండి.
ఏ ఏరియా అమ్మా?
క్యాంప్ అండి.
పోల్ నంబర్,
ప నూట పదమూడు బై అండి.
సర్వీస్ నెంబర్ అమ్మా?
త్రీ ఫార్టీ వన్ అండి, పల్నాడు కాలనీ నాలుగో వీధి. తొందర పంపించేయండి.
ఒక అరగంటలో ఉంటారమ్మా.
Thanks అండి.
ఏరా షిఫ్ట్ అయిపోయిందా?
ఇప్పుడే కంప్లైంట్ వచ్చిందిరా, నోట్ చేశాను, చూసుకో.
నేను చూసుకుంటాలే.
వెళ్తాను.
సరే.
హాయ్ నాన్న.
హాయ్ రా. నేనే వచ్చేసేవాడిని కదరా.
బేరం తగిలింది నాన్న, చూసుకొని ఇటు వచ్చాను.
సర్లే, బీచ్ రోడ్ నుంచి పోనీ.
సరే.
మా చిన్నప్పుడు రోడ్లు ఇలా ఉండేవి కావురా. బీచ్లోకి దిగడానికి మెట్లుండేవి. ఏవిఎన్ కాలేజ్ బ్యాచ్ కదా, బైక్లో వేసుకుని తెగ తిరిగేసేవాళ్ళం. రే ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నావు?
ఏం లేదు నాన్న.
చెప్పరా, పర్లేదు.
ఎవరైనా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే హాకీ ఆడుతున్నాడు, ఆటో వేస్తున్నాడు అంటే మీకు చాలా అవమానంగా ఉంది కదా.
కొంగళ పురుగులను చంపేసి సీతాకోకచిలకలు లేవని ఏడిచే వెధవలరా మనవాళ్ళు. కెరియర్ని కరెన్సీతో కొలిచే వెధవలకి నువ్వు కొంగళ పురుగులానే కనిపిస్తావు. కానీ నాకు మాత్రం నువ్వు ఎగరబోయే అందమైన సీతాకోక చిలకలాగానే కనిపిస్తావు. వీళ్ళందరి విషయాలు మర్చిపోయి నీ గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి.
సరే నాన్న.
పద, అమ్మ ఎదురు చూస్తుంటుంది.
ఏది ఇది కొట్టు. యో కొట్టు.
థూ. ఏటే లేట్ అయిందా?
పర్లేదులే.
పర్లేదా? అలా అయితే కొంచెంసేపు ఆడేవాడిని కదా.
పపాయిస్, ఆట మీదున్న ధ్యాస ఇంత కూడా నా మీద లేదు.
ఉంది కదా. బా.
నీకంత సీన్ లేదు కానీ నన్ను కాలేజ్లో పారేయ్.
ఆహా సర్లే, లోడ్ దించేస్తే నాకు పని అయిపోద్ది. పద ఆజాద్, కీస్రా
అంతగా
పద.
ఇది వదిలే. మొన్న మీ రాయుడు గారు మరీ టూ మచ్చే బాబు.
ఏమైంది?
మొన్న ఆటో ఆపారే, హాకీ స్టిక్ చూసి ఏకే ఫార్టీ సెవెన్ అనుకున్నారే ఏంటో, నీది ఏ ఏరియారా ఏ గ్యాంగ్ రా అని తెగేసుకున్నారే. మరీ అల్లుడని గౌరవం లేకుండా మీద పడి కరిచేస్తుంటే ఎలా చెప్పు? అబ్బా సరదాగా అన్నానులే.
తీసుకో. మా నాన్ననేమైనా అన్నావంటే చంపుతా.
సర్లే సర్లే,
ఈవినింగ్ కలుద్దాం.
సరేరా బాయ్.
సరే బాయ్.
ఏయ్ షార్టీ.
మా నాన్న పోలీస్.
ఆ సినిమా నేను చూసానే, మళ్ళీ చూద్దాం వస్తావేటి? నా షో చూపిస్తా.
ఏటి భయ్ ఇక్కడ కాల్చావా?
ఉమ్.
నేను ఇక్కడ పూసాను.
అయితే
అయితే కదా ఇక్కడ సీనియర్ అని అర్థం.
మనం వచ్చాం కదా, మూసుకుని వెళ్ళు, లేకపోతే ఇక్కడే రాలిపోతాం.
ఎన్నో అసలు ఇక్కడ పూసాను భయ్యా, ఇప్పుడు పోలేను. అసలే ఈ బాబ్జీ గడి కాంపిటీషన్ అంటే నప్పదు, గొడవలు అయిపోతాయి.
ఆహా,
వాసిని బాబా
కాఫీతో పోయేదాని కత్తుల దాకా ఎందుకు బాబ్జీ? వెళ్ళి రెండు కాఫీ చెప్పు, వెళ్ళు.
భయ్యా కాపితే గెలిపోతావు కదా నా నాయనే.
రే బాబ్జీగా, కాఫీలో షుగర్ సరిగ్గా లేదనుకో నాకు బీపీ రైజ్ అయిపోద్ది రోయ్, చూసుకో మరి.
ఏటి భయ్యా? పర్లేదు భయ్యా.
హలో అండి,
హాయ్, ఏంటి రాజు మీరిక్కడ?
అది ఇటు సైడ్ చిన్న బేరం తగిలి ఇలాగా కాఫీ తీసుకోండి.
ఇంట్లో తాగేవాళ్ళం కదా.
ఇది నాది కదరా, నువ్వు ఇంకోటి తెచ్చుకో పో, తాగండి.
నాకింకెక్కడదిరా, ఏం జల్లగొట్టావు భయ్యా, దెబ్బకు బుర్ర గేర్లు గేర్లెక్కేసింది. ఈ పోలవరం బాబ్జీ గారిని కాపీకి వాడుకుంటావా?
నీ వల్ల ఎంత లేట్ అయితే చూడు. నువ్వు రావు, నన్ను వెళ్ళనివ్వు. ఫోన్ చేస్తే ఎత్తవు.
బంతి చామంతి
అక్కడ ఊరేగింపు ఆగిపోయిందని ఫోన్లు వస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళేవరా ఇంతసేపు?
ఆపే ఇంకా.
హలో
ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయి.
హలో, ఓసారి మళ్ళీ చెప్తా రాసుకో. ఏదైనా తేడా వస్తే కోసి వండుతాం. వంకాయ పది కిలో, పచ్చిమిరకాయలు మూడు కిలో, టమాటా పది కిలో, ఆ క్యాబేజీ మూడు, ఆ, క్యారెట్ ఒక తొమ్మిది కిలో, పంచదార.
బంతి చామంతి ముద్దాడు చామంతి ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయి.
హలో, ముద్దు కావాల్సి వచ్చిందా ఎదవకి?
బోని కొట్టాడు అద్దవ్వా.
రే, నూనె టిన్లు రెండు రాసుకో, గుర్తుంచుకో. బా, ఇప్పుడు పాడుకోరా.
బంతి చామంతి
ముద్దంటుకుంది ఎదవకి.
బాగా నీ అబ్బా.
ముద్దాడుకున్నాయిలే. ఏ.